Hi friends, welcome to my channel Na Chinni prapancham. ఈరోజు మా మిద్దె తోటలో మినీ గార్డెన్లో టమోటాలను చూపిస్తాను. ఒక్కసారి చూడండి ఎన్ని టమాటాలు. అసలు ఉన్నది మూడు చెట్లు, మూడు చెట్లకి మొత్తం కాయలు కలిపితే సుమారు ఒక నాలుగు కేజీల వరకు ఉంటాయేమో, అంతగా ఉంది. చెట్టు కొమ్మలు అయితే పడిపోతూ ఉంటే బరువుకి ఇక సపోర్ట్కి ఒక పైపుని నాటి వాటికి కట్టేశాను అనమాట. ఇంకా ఇలా ఇన్ని కాయలు రావడానికి, అందులోనూ పువ్వులు రావడానికి నేను చేస్తున్నదంతా ఒకటే అనమాట. రోజు మార్చి రోజు ద్రావణాలు ఇవ్వడం. ఆ ద్రావణాలు కూడా ఏంటి అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఫ్రూట్స్ తొక్కలు కానీ ప్రతిదీ కిచెన్ వేస్ట్ ఏదైనా కరెక్ట్గా ఒక నాలుగు రోజులు బాగా ఆ నీళ్ళని డైల్యూట్ చేసుకొని దానిలో కొంచెం వేప నూనె కలిపి మొక్కలకు గనక ఇస్తే చాలా మంచిగా వస్తాయండి. చిన్న చెట్లైనా సరే పిందెలు కాయలు రావడం స్టార్ట్ అయిపోద్ది. ఇక్కడ చూడండి ఆకుకూర, ఇది మా నెల్లూరు సైడ్ ఆకుకూర, చిర్రాకు అంటాం మేము. తోటకూర లాంటిదే కానీ తోటకూర అయితే కాదు. ఇటువైపు అంటే శ్రీకాకుళం ఇటువైపు కొయ్యకూర అంటారు. పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఆరెంజ్ కలర్ కలర్ గులాబీ చెట్ పువ్వు చుట్టూరు మొగ్గలే ఉన్నాయి. బాగుందా?